మనం బ్రహ్మ సంహితలో నలభై నలభై ఆరవ శ్లోకం వరకు చదువుకున్నాం. నలభై ఏడు నుండి యః కారణార్ణవజలే భజతి స్మ యోగా నిద్రామనంత జగదండ సరోమకూప ఆధారశక్తిమవలంబ్య పరాం స్వమూర్తిం గోవిందమాది పురుషం తమహం భజామి. యహ ఎవడు, కారణ అర్ణవ కారణ సముద్రపు జలే జలమునందు భజతి స్మ ఆనందించును, యోగ నిద్రాం యోగ నిద్రను అనంత అసంఖ్యాకములైన జగత్ అండ బ్రహ్మాండములతో నిండిన సరోమకూప రోమకూపములు కలవాడై ఆధారశక్తిం ఆధారశక్తిని అవలంబ్య ఆలంబనముగా చేసుకుని పరాం శ్రేష్టమైన స్వమూర్తిం తన రూపమును గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజా prabhupada. ఎవడు తన ఆధారశక్తి స్వరూపమైన అనంతుడను పేరుగల శ్రేష్ఠమూర్తిని ఆలంబనముగా చేసుకుని కారణోదక జలమునందు శయనించి అనంతకోటి బ్రహ్మాండములతో నిండిన రోమకూపములు గలవాడై యోగనిద్రతో ఆనందమును అనుభవించును అట్టి ఆదిపురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇక్కడ హరిధామం గురించి చెప్పుకుంటున్నాం. అందులో ఈ శ్లోకంలో ముఖ్యంగా మనకి అనంతుడి గురించి చెప్తున్నారు. అనంతుడు అంటే ఎక్కడైతే విష్ణువు శయనిస్తూ ఉంటాడో ఆయన అనంతుడు అంటున్నారు. మరి ఇంకా అనంతుడే బలరాముడని, ఆదిశేషు అని, ఇంకా బలరాముడు కృష్ణుడు ఒకటే అని, అంటే ఒక విధంగా చూస్తే విష్ణువు తనపై తానే నిద్ర పండుకున్నట్లు. ఎందుకని అనంతశేషుడు విష్ణువు వేరువేరు కాదు కాబట్టి ఆ విధంగా. మరి కొన్నిసార్లు వేరుగా చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఆయన కీర్తిస్తూ ఉంటాడు కదా, సేవక భగవానుడు సేవే భగవానుడు అని. సేవించే భగవానుడు ఎవరు అంటే బలరాముడు, అదే ఆ విధంగా ఆదిశేషుడు. సేవించబడే భగవంతుడు ఎవరు? నారాయణుడు లేదా విష్ణుమూర్తి అని చెప్పుకోవచ్చు. ఇంకా కారణోదక జలమునందు శయనించి అనంత కోటి బ్రహ్మాండములతో నిండిన రోమకూపములు గలవాడై. ఇప్పుడు కారణోదక జలంలో ఉండేది కారణోదక శాయి విష్ణు. ఆయన యొక్క రోమకూపములు అంటే ప్రతి వెంట్రుక నుండి మనం పూర్వం చెప్పుకున్నాం, ప్రతి వెంట్రుక ఏదైతే ఉందో రంధ్రం, అక్కడ నుండి అనేక బ్రహ్మాండాలు వస్తూ ఉంటాయి. ఆయన యోగ నిద్రతో యోగ నిద్రలో ఆనందంగా ఉన్నాడు, అటువంటి వాడిని నేను భజిస్తున్నాను అని ఇక్కడ బ్రహ్మ ప్రార్థి స్తుతిస్తూ ఉన్నాడు. వ్యాఖ్యానం ఇచ్చట మహావిష్ణువు యొక్క శయ్య అయిన అనంతశేషుని తత్వవర్ణన కలదు. మహావిష్ణువు అనంతుడను శయ్యపై శయనించియుండును. అట్టి అనంతుడు శ్రీకృష్ణుని దాసతత్వ రూపమున శేషుడు అను పేరు గల విశేష అవతారం. ఇక్కడ ఏమంటున్నారు? ఈ అనంతుణ్ణి కృష్ణుడి యొక్క దాసతత్వం అంటే కృష్ణుడు సేవలు పొందడం మనం చూస్తాం, కానీ కృష్ణుడు సేవ చేయడం ఏదైతే ఉందో ఆ దాసతత్వ రూపంలో కృష్ణుడే శేషుడుగా అవతరించి ఉన్నాడు అని చెప్తున్నాడు. అందుకే దీనికి ముందల దీపార్చిరేవ అంటే ఒక దీపం నుండి ఇంకొక దీపం వెలిగించబడితే అన్ని దీపాలు సమానమైనట్లే, అన్నీ కూడా హరి యొక్క రూపాలుగానే అన్నీ సమానంగానే పరిగణించాలి అని చెప్పుకున్న తర్వాత ఇక్కడ ఆదిశేషువు గురించి చెప్తున్నారు. అంటే ఏంటి? అనంతుడు, కృష్ణుడు, నారాయణుడు వేరు కాదు అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. దాసతత్వ రూపము అని చెప్తున్నారు. నలభై ఎనిమిది. ఎస్కై యస్యైక నిశ్వసిత కాలమధావలంబ్య జీవంతి లోమ విలజా జగదండనాద విష్ణుర్మహాన్ సైహ యస్య కళా విశేషో గోవిందమాది పురుషం తమహం భజామి. యస్య యవని యొక్క ఏక నిశ్వసిత ఒక నిశ్వాసము, కాలం కాలమును అధా ఆ విధముగా అవలంబ్య ఆశ్రయించి జీవంతి జీవించుచున్నవి, లోమ విలజాహ రోమ రంధ్రముల నుండి జన్మించిన జగత్ అండనాథాహ బ్రహ్మాండములకు ఈశ్వరులు, విష్ణు మహాన్ మహావిష్ణువు సహా అతడు ఇహ ఇక్కడ యస్య యవని యొక్క కళా విశేష స్వాంశాంశ స్వరూపము గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. తాత్పర్యం: ఆ మహావిష్ణువు యొక్క రోమరంధ్రముల నుండి ప్రకటితులైన బ్రహ్మ మరియు భౌతిక బ్రహ్మాండములకు అధిపతులైన ఇతర ఈశ్వరులు ఆ మహావిష్ణువు యొక్క ఒక నిశ్వాస కాలము మాత్రమే జీవించి ఉందురు. కానీ ఆ మహావిష్ణువు కూడా ఆ గోవిందుని స్వాంశాంశ స్వరూపమే. అట్టి ఆదిపురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. తాత్పర్యం ఏంటంటే, క్రితం శ్లోకంలో చూసాం ప్రతి రోమం నుండి బ్రహ్మాండాలు వస్తున్నాయని. ఆ బ్రహ్మాండాలు ఎంతసేపు ఉంటాయి, మళ్ళీ నాశనమయ్యేలోపు ఎంతసేపు అవి మనుగడని అస్తిత్వాన్ని కలిగి ఉంటాయి అనేది ఇక్కడ చెప్తున్నారు. రోమరంధ్రం నుండి ప్రకటితమైన బ్రహ్మ మరియు భౌతిక బ్రహ్మాండములకు అధిపతులైన ఈశ్వరులు, అంటే అధిపతులైన ఈశ్వరులు ఎవరు? ఇంద్ర, చంద్ర, వరుణ వీళ్ళందరూ కూడా భౌతిక బ్రహ్మాండంలో ఈశ్వరులు, బ్రహ్మతో సహా ఇంద్రాది దేవతలు. వాళ్ళందరూ ఎంతకాలం ఉంటారు? ఒక నిశ్వాస కాలం మాత్రమే జీవించి ఉంటారు. మనం గమనిస్తే ఉచ్ఛ్వాస నిశ్వాస అని మనం వింటాం, వినే ఉంటాం. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే, నిశ్వాస అంటే వదలడం, ఉచ్ఛ్వాస అంటే తీసుకోవడం, దేన్ని గాలిని లోపలికి తీసుకోవడం. ఇక్కడ విష్ణువు అంటే మన నిజానికి విష్ణువుకి మరి మనకైతే ఆక్సిజన్ ఇవన్నీ కావాలి, విష్ణువు కారణోదక జలంలో ఉన్నాడు, అక్కడ ఆక్సిజన్ లాంటివి ఉన్నాయా అంటే నీటిలో అన్నీ ఉంటాయి. ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఎందుకంటే పూర్తిగా నీళ్లు ఉన్నప్పుడు ఆయన లోనకి పీల్చుకున్నప్పుడు లోపలికి నీళ్లు వెళ్తున్నాయా, లేదంటే నీటిలో ఉన్న గాలిని పీల్చుకొని ఆయన ఉన్నాడా? ఈ రెండు కాకుండా అసలు ఆయన ఏమీ పీల్చకుండానే కొద్ది కాలం అలా అలా ఉంటున్నాడు. అదే నిశ్వాస ఉచ్ఛ్వాసలుగా మనం పరిగణించాలా? మనకు తెలియదు. ఎందుకంటే ఎక్కడ దాని వివరణ ఇవ్వలేదు. ఉచ్ఛ్వాస నిశ్వాస అనే అన్నారు కానీ మనకంటే గాలి ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తున్నాం. అంటే గాలిని వదలడం తీసుకోవడం మన పని. మరి కృష్ణుడికి ఏంటి? అది నీటిని తీసుకుంటాడా, దేన్ని తీసుకోడా, లేదా నీటిలో ఉన్న గాలిని తీసుకుంటాడా, లేదా నీ అక్కడ ఉన్నటువంటి నైట్రోజన్ సల్ఫర్ ఇంకేముంటాయో మనకు తెలియదు అసలు అది. కానీ అంతకాలం అని చెప్తున్నా. అంటే ఆయన లోపలికి శ్వాస తీసుకునే వరకు, అంటే వదిలినప్పుడు మళ్ళీ తీసుకునే లోపు ఏదైతే ఉందో ఆ కాలంలోనే వీళ్ళందరూ ఉంటారంట. అది ఎంత స్వల్పకాలం మనం ఊహిస్తే. ఎందుకంటే మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటూ ఉంటాం, ప్రతి నిమిషానికి ఇన్నని ఉంటాయి కదా మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎన్నో లెక్క ఉంటాయి, నలభై యాభై ఏదో అరవై ఏదైనా ఉండొచ్చు. అంటే మన జీవితంలో ఉచ్ఛ్వాస నిశ్వాసం చాలా క్షణికమైంది. అదే మనకి ఎలా క్షణికమైందో విష్ణువు కూడా అంతే. ఆ క్షణంలోనే మనం ఏం చేస్తున్నాం, ఆయన యొక్క ఆ క్షణకాలంలోనే మనకి ఎలా ఉంది, సృష్టి రా బ్రహ్మ రావడం, సృష్టి చేయడం, మళ్ళీ అందులో అనేక మన్వంతరాలు అవ్వడం, ఇవన్నీ చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అంటే భగవంతుడు ఒక క్షణంలోనే మనం అనేక కోటాను కోట్ల సార్లు జన్మిస్తున్నాం, మరణిస్తున్నాం. కేవలం మనిషి జన్మే కాదు, అనేక జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో తిరుగాడుతూ ఉన్నాం. ఇక్కడ విష్ణుతత్వం యొక్క మహావిభూతి వర్ణింపబడింది. అంటే విష్ణువు యొక్క మహావిభూతి అంటే వైభవం ఏమిటది, ఆయన యొక్క క్షణం మనకి ఎటువంటిది అనేది ఇక్కడ ఆయన వైభవం. ఆయన యొక్క నిశ్వాసంలో మనం బ్రతికి ఉంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ సృష్టి జరుగుతుంది. బ్రహ్మ మళ్ళీ ద్వితీయ సృష్టి, గౌణ సృష్టి చేస్తున్నాడు బ్రహ్మ. నలభై తొమ్మిది. భాస్వాన్ యథాస్మస కలేషు నిజేషు తేజా స్వీయం కియత్ ప్రకటయత్యపి తద్వదత్ర బ్రహ్మా యయేష జగదండ విధానకర్త గోవిందమాది పురుషం తమహం భజామి. భాస్వాన్ ప్రకాశించున్న సూర్యుడు, యథా ఎట్లయితే, ఆస్మశకలేషు ఆస్మశకలేషు వేర్వేరు సూర్యకాంత మణులందు, నిజేషు తనకు సంబంధించిన తేజ తేజస్సును, స్వీయం తనది అయిన కియత్ కొంతవరకు, ప్రకటయతి ప్రకటించున్నాడు, అపి మరియు తద్వత్ అదే విధముగా, అత్ర ఇచ్చట బ్రహ్మ బ్రహ్మయు యహ ఎవడైతే ఏషః ఇతడు ఇతడు జగత్ అండ విధానకర్త బ్రహ్మాండములను నడిపించు కర్తయో, గోవిందం గోవిందుని, ఆది పురుషం ఆది పురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. సూర్యుడు సూర్యకాంతాది మణుల యందు తన తేజస్సును కొంత అంశ మేరకు ప్రసరింపజేయుచుండును. అట్లే విభిన్నాంశ స్వరూపుడైన బ్రహ్మ గోవిందుని నుండి ప్రాప్తించిన శక్తి ద్వారా బ్రహ్మాండమును నడిపించున్నాడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇక్కడ సూర్యుడు మరియు మణుల గురించి చెప్తున్నారు. సూర్యుడు సూర్యకాంతాది మణులు అంటే సూర్యకాంతం అనే ఒక మణి ఉందంట. ఇలాంటి మణులు ఉన్నాయి. తన తేజస్సును కొంత అంశం మేరకు ప్రసరింపజేయును. అంటే ఆ మణులు ఎలా ఉంటాయంటే సూర్యుడి నుండి ఎలా వెలుగొస్తుందో అదే మణుల నుండి కూడా వెలుగొస్తుంది. అది ఇక్కడ ప్రత్యేకత. ఎందుకంటే మణుల నుండి దాని నుంచి బయటికి రావడం అది ఎంత వస్తుంది, చాలా కొద్దిపాటి వెలుగే ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చే వెలుగు చాలా ఎక్కువ. ఆ కొద్దిపాటి వెలుగు కూడా ఎలా వస్తుంది సూర్యకాంతాది మణుల్లో అంటే సూర్యుడి నుండి వచ్చింది అది తీసుకొని మళ్ళీ బయటికి విడుదల చేయడమే తప్ప స్వయంగా అవి వెలుతురుని విడుదల చేయలేవు. అదేవిధంగా ఇక్కడ అట్లే విభిన్నం స్వరూపుడైన బ్రహ్మ గోవిందుడి నుంచి ప్రాప్తించిన శక్తి ద్వారా బ్రహ్మాండం నడిపిస్తాడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను. భాష్యం. బ్రహ్మ రెండు ప్రకారములుగా ఉండును. బ్రహ్మ రెండు రకాలుగా ఉంటాడు. కొన్ని కల్పముల యందు ఒక యోగ్యుడైన జీవుని యందు భగవంతుని శక్తి ఆవేశించును. బ్రహ్మ రెండు రకాలుగా ఎలా ఉంటారో చెప్తున్నారు. కొన్ని కల్పంలో ఒక జీవుడిని జీవుడిలో కృష్ణుడి యొక్క శక్తి ఆవేశం అంటే వాడిలో ప్రవేశిస్తుంది. ప్రవేశించిన ఆ జీవుడు అప్పుడు ఆ జీవుడు బ్రహ్మపదమును పొంది బ్రహ్మాండమును సృజించును. ఆ జీవుడిలో భగవంతుడు ఇచ్చిన సృజనాత్మక శక్తి ఏదైతే ఉందో దాని ద్వారా వాడు జీవుడు చేస్తాడు, అంటే బ్రహ్మ చేస్తాడు, బ్రహ్మ జీవుడైనప్పుడు. అది ఒకటి, ఒక రకంగా బ్రహ్మ ఉండడం. కొన్ని కల్పములు యందు యోగ్యుడైన జీవుడు కొరవడినప్పుడు పూర్వకల్పం నందలి బ్రహ్మ ముక్తుడు కాగా, అంటే ఒకవేళ బ్రహ్మ అకస్మాత్తుగా, ఇప్పుడు బ్రహ్మ ఉన్నాడు, పాటి ఎంత సృష్టి చేస్తున్నాడు అంత జరుగుతుంది, దాంతోపాటు ఆయన సాధన కూడా చేయొచ్చు. ఒక్కోసారి బ్రహ్మ ముక్తి పొందొచ్చు మధ్యలోనే, పూర్తిగా ఇక్కడ జీవితకాలం ఉండకుండా బ్రహ్మ గోలోకం వెళ్ళిపోవచ్చు, వైకుంఠం వెళ్ళవచ్చు, ముక్తి పొందవచ్చు. ఎందుకంటే ఆయన కూడా మనలాగా జీవుడే కాబట్టి ఆయన ఆ సాధనలో ఆయన ఉండొచ్చు. మనం ఇక్కడ సంసారంలో ఉండి హరినామం చేయడం ఎలా ఉందో ఆయన చేస్తూ ఉన్నప్పుడు వెళ్ళిపోతే ఏమవుతుంది, వెళ్ళిపోయినప్పుడు అప్పుడు srikrishna తన చిత్శక్తిని విస్తరింపజేసి రజోగుణావతారుడైన బ్రహ్మను సృజిస్తాడు. కృష్ణుడే స్వయంగా ఒక రజోగుణావతారైన బ్రహ్మగా వస్తాడు అని చెప్తున్నారు ఇక్కడ ఆచార్యులు. అది వాస్తవముగా సామాన్య జీవుల కంటే బ్రహ్మ శ్రేష్ఠుడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బ్రహ్మ జీవులందరికంటే శ్రేష్ఠుడు, అంతేకాని సాక్షాత్తు భగవానుడు కాడు. బ్రహ్మ ఎప్పుడు భగవానుడు కాడు. కానీ ఎప్పుడైనా బ్రహ్మస్థానం, అతను బ్రహ్మస్థానంలో ఉన్న జీవుడు ముక్తి పొందితే, సరైన యోగ్యుడైన వాడు లేకపోతే అప్పుడు భగవంతుడే ఒక బ్రహ్మని సృష్టిస్తాడు ఆయన యొక్క శక్తి ద్వారా అని చెప్తున్నాడు. నిజానికి బ్రహ్మ కంటేను శంభుని యందు చిత్శక్తి అధికముగా ఉండు. ఈ చిత్శక్తి అంటే ఏంటి? ఆధ్యాత్మిక శక్తి, కృష్ణుడి యొక్క అంతరంగ శక్తి, అదేవిధంగా దివ్యమైన శక్తి. ఆ చిత్శక్తి బ్రహ్మ కంటే అధికంగా ఎవరిలో ఉంటుంది? శంభువులో. అందుకనే దేవీధామం, దాని తర్వాత మహేష్ ధామం, ఆ తర్వాత హరిధామం మనం చెప్పుకున్నాము. దేవీధామం అంటే దుర్గాదేవి, మహేష్ అంటే శంభు, తర్వాత ఆ తర్వాత ఉండేది హరిధామం. ఇక్కడ దేవీధామంలో గొప్పవాడు ఎవరు అంటే బ్రహ్మ. కానీ ఇంతకంటే గొప్పవాడు శంభు. శంభు కంటే ఉన్నతమైన స్థితిలో, ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నవాడు విష్ణువు. జీవుల ఎందలి ఏబది గుణములు బ్రహ్మ యందు అధిక ప్రమాణమున ఉండును. మన జీవుల్లో ఉండే యాభై గుణాలు ఉంటాయి. ఇవిగాక సామాన్య జీవుల్లో ఉండని ఐదు గుణములు కూడా బ్రహ్మ యందు స్వల్ప ప్రమాణంలో ఉంటాయంట. మనలో యాభై ఉంటాయి జీవుల్లో, ఇంకో ఐదు బ్రహ్మలో ఉంటాయి స్వల్ప పరిమాణంలో. కానీ జీవుల ఎందలి యాభై గుణములను బ్రహ్మ ఎందలి ఐదు గుణములను బ్రహ్మ కంటే అధిక ప్రమాణంలో శంభుని యందు ఉంటాయి. అంటే జీవుల్లో ఉన్న యాభై, బ్రహ్మలో బ్రహ్మలో ఉన్న స్వల్పంగా ఉన్న ఐదు గుణాలు శంభువులు అంటే శివుడిలో పూర్తి పరిమాణంలో యాభై ఐదు గుణాలు ఉంటాయట. ఆ విధంగా ఆయన శంభు ఉన్నతమైన వాడు. యాభై. యత్పాద పల్లవయుగం వినిధాయ కుంభ ద్వంద్వే ప్రణామ సమయే సగణాధిరాజ విఘ్నాన్ విహంతుమలమస్య జగత్రయస్య గోవిందమాది పురుషం తమహం భజామి. యత్పాద పల్లవయుగం యవని పాదపద్మయుగమును వినిధాయ ధరించి కుంభద్వంద్వే రెండు కుంభస్థలములయందు ప్రణామ సమయే ప్రణమిల్లు సమయమున సహ గణ అధిరాజ ఆ గణేశుడు విఘ్నాన్ విఘ్నముల విహంతుం వినాశమునందు అలం సమర్థుడగును. అస్య జగత్రయస్య ఈ ముల్లోకముల యొక్క గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. ముల్లోకంలోని సమస్త విఘ్నములను వినాశనము చేయు శక్తిని పొందుట కొరకై గజముఖుడైన శ్రీ గణేశుడు ప్రణమిల్లు సమయమున ఎవని పాదపద్మములను తన రెండు కుంభస్థలముల యందు ధరించును అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. కాబట్టి ఇక్కడ ఈ శ్లోకంలో అర్థం చూసినట్లయితే ముల్లోకాల్లో లోని సమస్త విఘ్నములను నాశనం చేసే శక్తి, ముల్లోకాలు అంటే ఈ భౌతిక సంసారంలోని విఘ్నాలని నాశనం చేసే శక్తిని పొందడానికి ఎవరు? గణేశుడు. గజముఖుడు అంటే ఏనుగు, ఏనుగు ముఖం కలిగినవాడు. ప్రణమిల్లు సమయమున ఎవని పాద పద్మములను తన రెండు కుంభస్థలముల యందు, కుంభస్థలం ఏనుగు ఉంటుంది కదా, ఏనుగుకి కళ్ళు ఇలా ఉన్నప్పుడు ఇక్కడ రెండు ఒకవైపు మధ్యలో తల ఉంటుంది, ఒక ఇక్కడ లేచి ఉంటాయి కదా కొంచెం పైకి, అది కుంభస్థలాలు అంటున్నారు అక్కడ. అక్కడ ఆ రెండు స్థలాల్లో ఆ పాదాలని ఉంచుకున్నాడంట, పాదపద్మాలు. ఎవరిని? కృష్ణుడి యొక్క పాదపద్మాలని ఉంచుకున్నాడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను అని. భౌతిక ప్రగతికి గల సమస్త విఘ్నములను వినాశనము చేయు అధికారము గణేశునికి అందింపబడినది. ఇక్కడ గమనించాలి ఏంటి, భౌతిక ప్రగతికి అంటే ఆధ్యాత్మిక పురోగతి గురించి కాదు, భౌతిక పురోగతి కోసం భౌతిక విఘ్నాలని తొలగించే శక్తి అధికారం గణేశునికి ఇవ్వబడింది. కృష్ణుడే ఇచ్చాడు ఆ భౌతిక ఆటంకాలను తీసే శక్తి. ఎందుకని బ్రహ్మ కూడా సృజించి అంటే సృష్టి చేసే శక్తి ఇచ్చాడు. అదేవిధంగా విఘ్నాలను తొలగించే శక్తి వినాయకుడికి కూడా కృష్ణుడే ఇచ్చాడు. మరియు అతడు తన యోగ్యులైన ఉపాసకులతో పూజింపబడుచుంటారు. వినాయకుడిని కూడా ఉపాసించే వాళ్ళు ఉన్నారు. సగుణ బ్రహ్మరూపులైన ఐదుగురు దేవతల్లో గణేశునకు విశిష్ట స్థానము కలదు. అంటే సగుణ బ్రహ్మ అంటే పంచోపాసన వివరణము అనుసరించి, పంచోపాసన అంటే ఐదుగురిని ఉపాసిస్తూ ఉంటారు. ఎవరు వాళ్ళు ఐదుగురు అంటే శివుడు, దుర్గా, వినాయకుడు, సూర్యుడు, విష్ణుమూర్తి. ఈ ఐదుగురిని పంచోపాసనలు అంటే ఏంటి? ఈ పంచోపాసన చేసే వాళ్ళకి ఈ ఐదుగురు భగవంతుడు అంతే. అందులో వినాయకుడికి విష్ణువుకి తేడా లేదు మళ్ళీ. కాబట్టి పంచోపాసన అనేది భక్తులకి అపరాధం, భక్తుల దృష్టిలో అపరాధం చేసినట్లే వాళ్ళు పంచోపాసకులు. ఎందుకని? వినాయకుడు జీవుడు, అదేవిధంగా విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క ప్రతిబింబంగా లేదా విష్ణువు యొక్క దృష్టిగా చూడబడే శివపార్వతులు కూడా విష్ణువుతో సమానం చేసేసి, అదేవిధంగా సూర్యుడు సూర్యుడు కూడా జీవుడు మరియు సూర్యుడు కృష్ణుడి యొక్క అధీనంలో ఉండేవాడిని కూడా విష్ణువుతో సమానం చేసి పూజిస్తూ ఉంటారు పంచోపాసన చేయడం అంటే. గణేశుడు భగవత్ శక్త్యావిష్ట అధికారి అధికారిక దేవత. అది భగవత్ శక్తావిష్ట అంటే కృష్ణుడి ద్వారా శక్తి ఇవ్వబడినవాడు, అధికారం ఇవ్వబడినవాడు, అది కూడా దేవత. అతని మహిమ ఎంతయు గోవిందుని కృపా విశేష ఫలమే. కాబట్టి వినాయకుడికి ప్రత్యేకంగా విఘ్నాలు తొలగించే శక్తి లేదు, అది కృష్ణుడి ద్వారా అతనికి ప్రాప్తించింది. యాభై ఒకటి. అగ్నిర్మహీ గగనమంబు మరుద్దిశశ్చ కాలస్తథాత్మ మనసీతి జగత్రయాణి యస్మాద్ భవంతి విభవంతి విశంతి యం చ గోవిందమాది పురుషం తమహం భజామి. అగ్ని అగ్ని, మహి భూమి, గగనం ఆకాశం, అంబు జలం, మరుత్ వాయువు, దిశ దిశలు, చ మరియు, కాలః కాలము, తథా అట్లే, ఆత్మ మనసి ఆత్మయు మనస్సు, ఇతి అని, జగత్రయాణి ముల్లోకములు, యస్మాత్ ఎవరి నుండి, భవంతి ఉత్పన్నమగుచున్నవో, విభవంతి విలసిల్లుచున్నవో, విశంతి ప్రవేశించున్నవో, యం ఎవరిని, చ మరియు, గోవిందం గోవిందుని, ఆదిపురుషం ఆదిపురుషుని, తం అట్టి, అహం నేను, భజామి భజించున్నాను.
అగ్ని, భూమి, ఆకాశము, జలము, వాయువు, దిక్కులు, కాలము, ఆత్మ, మనస్సు అనేది తొమ్మిదింటితో కూడిన ముల్లోకములు ఎవరి నుండి ఉత్పన్నములగుచున్నవో, ఎవని యందు విలసిల్లుచున్నవో మరియు ప్రళయకాలమున ఎవని యందు ప్రవేశించున్నవో అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను. కాబట్టి ఈ భౌతిక సృష్టిలో ఉన్న ఈ తొమ్మిది ఏంటిది? అగ్ని అంటే పంచభూతాలు ఐదు, తర్వాత కాలము, ఆత్మ, ఈ మనస్సు, దిక్కులు, ఈ ఈ నాలుగు మొత్తం కలిపి తొమ్మిది. ఎలా వచ్చాయి? విష్ణువు ద్వారానే వచ్చాయి. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ఎలా సృష్టి మొదలైంది, ప్రధాన మహత్తత్వం అని, ప్రధాన అని మనం ముందలే చెప్పుకున్నాం. విష్ణువు నుండి ప్రధాన నుండి మహత్తత్వం ఏర్పడింది. అదంతా కూడా మీకు గుర్తుండే గుర్తుందో లేదో, ఏంటంటే ఒక మట్టి ముద్దలాగా ప్రధానం ఉంటుంది. ఆ మట్టి ముద్ద నుండి అనేక వస్తువులు తయారు చేస్తారు పిల్లలు ఆడుకున్నప్పుడు. ఆ ఉదాహరణ చెప్పాను, కావాలంటే మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి వినండి. కాబట్టి ఇవన్నీ కూడా ఆ భగవంతుడైన గోవిందుడి నుంచే వచ్చాయి. అటువంటి గోవిందు ఇంకా ప్రళయం కూడా మళ్ళీ ఆయన నుండే వచ్చింది. ఎందుకని? ప్రళయానికి కారణమైన శంభు శివుడు నుండే రుద్రులు వస్తున్నారు. ఆ శంభు ఎవరనేది మనం చూసాం. క్షీరం యథాదది వికార విశేష యోగ అంటే కృష్ణుడే శంభు అవుతున్నాడు. ఎందుకని? ప్రళయాన్ని లయంకారకుడు అవ్వడానికి. అదేవిధంగా కృష్ణుడి శక్తి ద్వారానే బ్రహ్మ కూడా పనిచేస్తున్నాడు. కాబట్టి అటువంటి గోవిందుని పూజిస్తున్నాను అని చెప్తున్నారు ఇక్కడ భాష్యం. ముల్లోకముల యందు పంచమహాభూతములు, దశ దిశలు, కాలము, జీవాత్మ, బద్ధజీవుల యొక్క మనోబుద్ధి అహంకారములతో కూడిన సూక్ష్మ శరీరములు తప్ప ఇతరములేవియునూ లేవు. ముల్లోకాల్లో ఇక్కడ చెప్పిన ఇవి తప్ప ఇంకేమైనా ఉన్నాయా? పంచభూతాలు, దిశలు, కాలము, జీవాత్మ, బద్ధజీవుల మనోబుద్ధి అహంకారం, ఇవి తప్ప ఇంకేమున్నాయి సృష్టిలో? ఏమీ లేవు. సకామ కర్మలను ఆచరించి వారు యజ్ఞాగ్ని యందు హోమములను చేయుదురు. సకామ కర్మలంటే శాస్త్రం శాస్త్ర సంబద్ధమైనది, అంటే శాస్త్ర సమ్మతమైనటువంటి భౌతిక కోరికలను తీర్చుకునేవాళ్ళు. సకామ కర్మలు అంటే భౌతిక కోరికలు తీర్చుకోవడానికి చేసే పనులు. యజ్ఞాగ్ని యందు హోమంలోను చేయుదురు అంటే యజ్ఞ అగ్ని, యజ్ఞం అనే అగ్నితో హోమాలను చేస్తారు. బద్ధజీవులందరూ ఈ దృశ్య జగత్తు యొక్క తొమ్మిది తత్వములకు అతీతమైన దేనిని గూర్చి ఎరుగురు. బద్ధజీవులైన మనం ఈ తొమ్మిది గురించి తప్ప ఇంకేం తెలియదు మనకి. తొమ్మిదిలో జీవాత్మ కూడా ఉంది, అంటే నేను ఆత్మ అనేది ఉంది. ఇది తప్ప బద్ధజీవుడికి ఇంకేమీ తెలియదు. అంటే బద్ధజీవుడికి ఆత్మ గురించి కూడా తెలిసే అవకాశం ఉంది, అంటే పరమాత్మ భగవంతుడు తెలియదు ఇంకా. ఎందుకని? తొమ్మిదింటిలో జీవాత్మ కూడా ఉంది. జ్ఞానులు తమలో గల జీవుడే ఆత్మ అని ఎరుగక ఆ ఆత్మారాముని వెదుకుచుందురు. జ్ఞానులు తనలో గల జీవుడు అంటే వాడు ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తే జీవుడు అని తెలుసుకోకుండా ఆత్మారాముని వెతుకుతూ ఉంటారంట.
అంటే నాకు ఈ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది అని జ్ఞానులు వెతుకుతూ ఉంటారు. నిజానికి నేను శరీరం కాదు ఆత్మని అనుకోకుండా జ్ఞానులు ఏమనుకుంటారు, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఆత్మని వెతుకుతూ ఉంటారు. కానీ జ్ఞానం యొక్క చివరి దశలు ఏంటి? నేనే ఆత్మని, ఆత్మే సచ్చిదానంద రూపం అని చివరికి తెలుసుకుంటారు. సాంఖ్యశాస్త్రమున వర్ణింపబడిన ఆత్మ మరియు ప్రకృతి అను రెండు తత్వములను ఈ శ్లోకమున తెలుపబడినవి. సాంఖ్యశాస్త్రంలో ఆత్మ ప్రకృతి గురించి చెప్తారు. ఈ రెండిటి యొక్క విశ్లేషణ చేసి చివరికి నేను శరీరం కాదు ఆత్మని తెలుసుకోవడంతో సాంఖ్యశాస్త్రం ముగుస్తుంది. కానీ అక్కడ అక్కడితో ఆగిపోకుండా తర్వాత భక్తి కూడా మొదలవుతుంది. అనగా జ్ఞానులు నిర్దేశించిన తత్వములు అన్నీయును ఈ తొమ్మిది తత్వములకే చెంది ఉన్నవి. జ్ఞానులు నిర్దేశించినటువంటి తత్వాలు ఏవైతే ఉన్నాయో ఆత్మ, ప్రకృతి, పంచభూతాలు ఇవన్నీ కూడా ఈ తొమ్మిదిటిలోనే ఉన్నాయి. శ్రీ గోవిందుడు ఈ తత్వములన్నిటికీ సృష్టి స్థితి లయకారకుడు. కాబట్టి ఈ తత్వాలన్నిటికీ కూడా సృష్టి స్థితి లయకారకుడు విష్ణువే, కృష్ణుడే కదా. చివరికి అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? కారణోదకశాయి విష్ణు గర్భంలోకి వెళ్ళిపోతున్నాయి. సృష్టి అంతా ఉచ్ఛ్వాస నిశ్వాసంలో మొత్తం సృష్టి జరుగుతుంది. మళ్ళీ స్థితి కొంతకాలం ఉంటుంది, తర్వాత మళ్ళీ ప్రళయం వచ్చేస్తుంది. యాభై రెండు. యచ్చక్షురేష సవితా సకలగ్రహాణాం రాజా సమస్త సురమూర్తిరశేష తేజాః యస్యాజ్ఞయా భ్రమ్ యస్యాజ్ఞయా భ్రమతి సంభృత కాలచక్రో గోవిందమాది పురుషం తమహం భజామి. యత్ ఏ జగత్తునకు చక్షు నేత్రము, ఏష సవిత ఈ సూర్యుడు, సకల గ్రహాణం గ్రహములన్నిటికీ రాజా రాజు, సమస్త సురమూర్తి సమస్త దేవతలకును ప్రతీక, అశేష తేజాహ అనంత తేజస్వరూపుడు, యస్య యవని ఆజ్ఞయ ఆజ్ఞచేత భ్రమతి భ్రమించుచున్నాడో, సంభృత కాలచక్ర కాలచక్రమును నడుపును నడుపువాడు, గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. సమస్త గ్రహములకు రాజుయు సమస్త దేవతలకు ప్రతీకయు మికిలి తేజమూర్తియు ఈ జగత్తునకు నేత్రరూపుడును అయిన సూర్యుడు ఎవని ఆజ్ఞను అనుసరించి కాలచక్రమును అధిరోహించి భ్రమించున్నాడో అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇప్పుడే చెప్పుకున్నాం పంచోపాసనలో వాళ్ళు సూర్యుడిని కూడా కలిపి పూజిస్తారు. కానీ సూర్యుడు కూడా ఎవరి ఆధ్వర్యంలో ఎవరి నుండి శక్తిని పొంది ఎవరి ఆజ్ఞ మేరకు పనిచేస్తున్నాడు అంటే గోవిందుని ఆజ్ఞ మేరకు. అటువంటి గోవిందుని నేను భజిస్తున్నాను అని. ఇంకా చెప్పాలంటే ఈ సూర్యుడు ఎటువంటి వాడంటే గ్రహాలకు రాజు అంట. నవగ్రహాలు అంటాం కదా మనం, తొమ్మిదిలో రాజు ఎవరు, ప్రధానమైనది ఎవరంటే సూర్యుడు. అంటే సూర్యుడే లేకపోతే మిగతా గ్రహాలకి ఎటువంటి విలువ లేదు అసలు. ఇంకా అంతే అంతేకాకుండా జ్యోతిష్యంలో సూర్యుడు ఆత్మకారకుడు. ఆత్మ అంటే జీవుడు. ఈ జీవుడు లేనిది, ఆత్మే లేనిది అసలు ఈ సృష్టి మొత్తంలో ఆత్మలేమి లేకపోతే ఇవంతా వ్యర్థం. అసలు ఈ సృష్టి ఎందుకు పనికిరాంది? ఆత్మలుగా మనం జీవులు ఉండడం ద్వారానే ఈ సృష్టి నడుస్తూ ఉంది. జీవులే లేకపోతే ఈ సృష్టి ఇక్కడ ఏముంటుంది? ఏముండదు. పంచభూతాలు ఉంటాయి అంతే, కదలవు. అవన్నీ కూడా భౌతిక పదార్థాలే.
కాబట్టి ఇక్కడ ఈ గ్రహాలకు రాజైన సూర్యుడు ఈ జగత్తుకు నేత్రరూపుడు. అంటే ఈ జగత్తు ఎలా చూస్తుంది అంటే సూర్యుడి ద్వారానే చూస్తుంది. అంటే సూర్యుడి యొక్క వెలుగు లేకపోతే మనం ఏ దేన్ని కూడా చూడలేము. సూర్యుడు వెలుగే ఆగిపోతే ఒక నెల రెండు నెలల రోజులు మనం కళ్ళు ఉన్నాయి చూడగలం అనుకుంటాం, కానీ కళ్ళు తెరవలేము. కారణం ఏంటంటే మనకు ఆరోగ్యం ఉండదు. ఎప్పుడైతే ఆరోగ్యం ఉండదో కళ్ళు తెరవలేము, ఏం చూడగలం కళ్ళు ఉన్నా కూడా. తర్వాత ఇంకా అలాగే సూర్యుడు లేకపోతే చనిపోతాం. కొందరు వైదిక ప్రచారకులు సూర్యుని సగుణ బ్రహ్మంగా పూజించారు. కొంతమంది ఏమనుకుంటారు, సగుణ బ్రహ్మ, మనకు కనపడే బ్రహ్మ, పరతత్వం కనిపిస్తుంది సూర్యుడి రూపంలో అని. స్మార్త సంప్రదాయానుసారము పంచోపాసన దేవతల్లో సూర్యుడు కూడా ఒకడు, మనం చెప్పుకున్నాం కదా పంచోపాసనలో. కనుకనే కొందరు తేజస్సును ఈ జగత్తునకు ఆధారముగా భావించి తేజస్వరూపుడైన సూర్యుడే జగత్తునకు మూలాధారమని భావిస్తారు. కొంతమంది ఏమనుకుంటారు, అసలు ఈ సృష్టి అంతా నడుస్తుంది సూర్యుడి వల్లనే, ఈ జగత్తుకు మూలాధారం సూర్యుడే అని కూడా అనుకుంటారు. కానీ అది తప్పు అని చెప్తున్నారు ఇక్కడ prabhupada. అందుకే రాస్తున్నారు అన్నమాట భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్. ఏమని, సూర్యుడే మూలం కాదు, govinda డు మూలం. సమస్త భౌతిక తేజో మండలమునకు సూర్యుడే అధిష్టాత అను సిద్ధాంతమునకు విరుద్ధముగా ఎన్ని తర్కములునను ఆయన అధికారిక దేవత అన్నది మాత్రం సత్యం. అధికారిక దేవత అనేది సత్యం, గ్రహాలన్నింటికి మూలం ఆయన అనేది సత్యం, కానీ సృష్టికి మూలం ఆయన అనేది సత్యం కాదు. ఆ సూర్యుడు govinda ని ఆజ్ఞతో తన విశిష్ట సేవా కార్యమును నడుపుచున్నాడు. తన కార్యాలన్నీ కూడా govinda డి యొక్క ఆజ్ఞ మేరకే నడు నడుపుతున్నాడు, కానీ ఆయన స్వయంగా ఏది చేయడం లేదు. harekrishna. ఇంతటితో ఆపుతాను. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. సరే సరే ఎవరు ప్రశ్నలు అడగట్లేదు కాబట్టి ఇంతటితో ముగిద్దాం. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై, శ్రీల prabhupada కీ జై.